Hello friends, welcome back to our channel. హవాలా లావాదేవీలు, ఉగ్రవాదులకు ఆర్థిక సహకార వ్యవస్థలను నిరోధించడానికి భారత్ సమర్థవంతమైన చర్యలు తీసుకుంటుందని financial action task force F A T F పేర్కొంది. ఆర్థిక మోసాల కేసుల ప్రాసిక్యూషన్కు చర్యలు తీసుకోవాలని భారత్ను కోరింది. ఈ మేరకు ఉగ్రవాదులకు నిధుల సాయం, హవాలా లావాదేవీల నియంత్రణకు భారత్ తీసుకుంటున్న చర్యలపై ఎఫ్ఏటీఎఫ్ గురువారం నివేదిక విడుదల చేసింది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పారిస్ కేంద్రంగా పనిచేస్తున్న ఎఫ్ భారత్పై రూపొందించిన నివేదికకు ఆమోదం తెలిపింది. ఇంతకుముందు రెండు వేల పదిలో మనీ లాండరింగ్, టెర్రర్ ఫైనాన్సింగ్లకు భారత్ తీసుకుంటున్న చర్యలపై ఎఫ్ఏటీఎఫ్ మదింపు చేసింది. తిరిగి రెండు వేల ముప్పై ఒకటిలో మదింపు చేపట్టనుంది. గత నవంబరు నెలలో ఎఫ్ఏటీఎఫ్ ప్రతినిధులు భారత్లో పర్యటించారు. అయితే టెర్రర్ ఫైనాన్సింగ్, మనీ లాండరింగ్ కేసుల ప్రాసిక్యూషన్ వ్యవస్థ బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని ఎఫ్ఏటీఎఫ్ తెలిపింది. స్వచ్ఛంద సంస్థల నుంచి ఉగ్రవాదులకు సాయం అందకుండా చర్యలు చేపట్టాల్సి ఉందని తెలిపింది. ఇదిలా ఉంటే మరోవైపు ఉక్రెయిన్పై మాస్కో దాడికి సంబంధించి రష్యా సభ్యత్వాన్ని రద్దు చేసినట్లు global anti money laundering watchdog financial action task force తెలిపింది. ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ రెండు వందల కంటే ఎక్కువ దేశాలు అధికార పరిధికి ప్రమాణాలను నిర్దేశిస్తుంది. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, మానవ అక్రమ రవాణా, తీవ్రవాదంతో సహా తీవ్రమైన నేరాలను పరిష్కరించడానికి అధికారులకు సహాయం చేస్తుంది. మనీ లాండరింగ్ను ఎదుర్కొనేందుకు విధానాలను అభివృద్ధి చేయడానికి జీ సెవెన్ దేశాల చొరవతో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో స్థాపించబడిన ఒక అంతర ప్రభుత్వ సంస్థ. తీవ్రవాదానికి ఆర్థిక సహాయం అందించే దేశాలపై ఇది కఠిన ఆంక్షలు విధిస్తుంది. రష్యన్ ఫెడరేషన్ చర్యలు భద్రత, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ సమగ్రతను ప్రోత్సహించే లక్ష్యంతో ఏర్పాటైన ఎఫ్ఏటీఎఫ్ ప్రధాన సూత్రాలకు విరుద్ధంగా ఉన్నాయని ఆ సంస్థ పేర్కొంది. ఎఫ్ఏటీఎఫ్ ప్రమాణాలను అమలు చేయడంలో రష్యా ఇప్పటికీ జవాబుదారీగా ఉందని పేర్కొంది. ప్యారిస్లో ఐదు రోజుల సమావేశం తర్వాత ఎఫ్ఏటీఎఫ్ నైజీరియా, దక్షిణాఫ్రికాలను తన పర్యవేక్షణకు లోబడి ఉన్న దేశాల జాబితాలో చేర్చింది. కంబోడియా, మొరాకోలను ఎఫ్ఏటీఎఫ్ జాబితా నుంచి తొలగించింది. రష్యా కౌన్సిల్ ఆఫ్ యూరోప్ నుంచి బహిష్కరించబడింది. యుఎన్ మానవ హక్కుల మండలి నుంచి కూడా సస్పెండ్ చేయబడింది. కానీ ఇప్పటికీ అనేక అంతర్జాతీయ సంస్థలలో సభ్యదేశంగా ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.